Praise the Lord everyone. ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళి ఎన్ని డబ్బులు పోగేసినా తగ్గని రోగం ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆ ఒక డాక్టర్ తగ్గిస్తే ఆ డాక్టర్ని పొగడకుండా ఉండగలమా? ఆ డాక్టర్ గురించి పది మందికి చెప్పకుండా ఉండగలమా? ఇప్పుడు నీ పాపం ఒక రోగమైతే దానికి మందు ఏసుక్రీస్తు ప్రభులవారు. ఆయనే డాక్టర్. ఆయన నీ నుండి ఏది ఆశించట్లేదు. కోడిని బలిమ్మని, మేకను బలిమ్మని, లేకపోతే ఇంకేదో ఏదో ఆశించట్లేదు. ఆయన కేవలం నీ నా హృదయాన్ని ఆశిస్తూ ఉన్నాడు. మన హృదయం మార్పు చెందాలి. పరిశుద్ధతలోనికి, పరిపూర్ణమైన ప్రేమలోనికి మన హృదయం మార్పు చెందాలి అనే ఒక చిన్న ఆశ ఆయనకుంది. హల్లెలూయా. నీ పాపాన్నంతా ఆయన కడిగేస్తాడు. నీ నీ రోగము నీ పాపం, నీ పాపమే నీ రోగం. దాన్ని బాగు చేయవాడు పరమ వైద్యుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. ఆయన వద్దకు వస్తే ఆయనను అర్థం చేసుకొని, ఆయన మనసు తెలుసుకొని ఆయనను వెంబడిస్తే ఖచ్చితంగా నిన్ను నన్ను ఎంతమంది అయితే ఆయనను వెంబడిస్తారో, నిజముగా ఆయన మనసు తెలుసుకొని ఆయనలా మారటానికి ప్రయత్నిస్తారో ఖచ్చితంగా వారిని ఆయన పరిపూర్ణమైన ఆయన రూపులోనికి మార్చేస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.